సంఘముతో నువ్వు గద్దించి హెచ్చరించి చెప్పకుండా నువ్వు ఇష్టం వచ్చిన బోధ చెప్పినావా, జాగ్రత్త, నిన్ను కూడా వదిలిపెట్టాడు దేవుడు. టీవీ చూస్తున్నావేమో, ప్రజలు పాపంలో బలహీనతల్లో ఉంటే నీకు ఇష్టం వచ్చిన బోధ చేస్తున్నావు, ఎంత ధైర్యం నీకు. ఒకవేళ హెచ్చరిస్తే మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అనే భయంతో వాళ్ళకి ఇష్టం వచ్చిన బోధ చేస్తున్నావు, నిన్ను కూడా వదిలిపెట్టాడు, జాగ్రత్త. వస్తే వస్తారు, లేకపోతే లేదో. నీ బోధ నచ్చిన వారు వస్తారు, నచ్చిన వారితో పరలోకానికి వెళ్ళు, అంతే. కానీ కాంప్రమైజ్ కావద్దు. ఆమేన్. మేము కాంప్రమైజ్ కాము, మీరు కూడా కాంప్రమైజ్ కావద్దు. పక్కన వారితో చెప్పండి, నో కాంప్రమైజ్ అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు లోకంతో కాంప్రమైజ్ అయిపోతూ ఉన్నారు. ఒక గృహంలో ఒక వ్యక్తి చనిపోయినాడంటే ఎందుకు మూడవ దినమున జ్ఞాపకార్థ కూడిక చేసుకోవాలి నీవు? ఎందుకు ఐదో దినమున జ్ఞాపకార్థ కూడిక చేసుకోవాలి? ఎందుకు ఏడో దినమున జ్ఞాపకార్థ కూడిక చేసుకోవాలి? ఎందుకు తొమ్మిదో దినమున 11వ దినమున జ్ఞాపకార్థ కూడిక చేసుకోవాలి? బైబిల్లో ఉన్నదా ఎక్కడైనా? నీ పద్ధతులని చంపుకోవు, యేసయ్య కావాలి నీకు. రెండో దినమున చేసుకోవటం అది పాపమా? నాలుగో దినమున చేసుకోవటం పాపమా? ఆరో దినమున చేసుకోవటం పాపమా? లేదండి. మూడో దినమున, ఐదో దినమున చింత చచ్చినా పులుపు సావలేదట. బైబిల్ గ్రంథం పట్టుకుంటాం, మందిరానికి వస్తాం, కానీ కొన్ని పద్ధతులు మనకి అనుమతించబడ్డప్పుడు అవి మాత్రం మనం చంపుకోము. కొన్నిసార్లు ఇల్లు కట్టుకోవాలంటే ఏం కావాలా? వాస్తు కావాలా? చావవు కొన్ని, సావవలసినవి చావవు. బీ కేర్ఫుల్ ప్రియ దేవుని బిడ్డలారా, this is the warning. నేను దేవుని ఆత్మచేత నింపబడి ఈ మాటలు నేను చెప్తున్నాను. క్రైస్తవులారా, ఇప్పుడైనా మారు మనసు పొందుదాం. చప్పట్లు కొట్టండి. ఎందుకు సమాజానికి దేవుని బిడ్డలంగా మనం కనబడలేకపోతున్నాం? ఎందుకంటే చంపుకోవలసిన ఇంకా చావటలే. క్రీస్తును అంగీకరించిన విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టలేకపోతున్నాం. నా రెండు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నా, మన పాత జీవితానికి గుడ్ బై చెప్దాం ఇక.